Praise the Lord. మే 8వ తారీఖు 2024. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వచనము. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకము చేసుకొనుము. ఈ యొక్క అధ్యాయంలో ఇజ్రాయేల్ ప్రజలకు మోషే చెప్తున్న మాట, ఇజ్రాయేల్ ప్రజలారా, మీరు ఈ 45 సంవత్సరాలు ఈ యొక్క అరణ్య యాత్రలో దేవుడు మీకు ఏం చేశాడో వాటినన్నిటినీ మీరు జ్ఞాపకము చేసుకోండి అని వాళ్ళని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు కనాను దేశంలో ప్రవేశించడానికి సిద్ధపడుతూ ఉండగా ఈ మాటలను మాట్లాడాడు. నీ దేవుడు నిన్ను విడిపించి నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. అవును, ఆ మార్గమంతటిలో దేవుడు వారి పట్ల ఏం చేశాడు? అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను, వారికి ఇచ్చిన ఆ యొక్క ప్రొటెక్షన్ను, వారికి ఇచ్చిన విమోచన, వారికి ఇచ్చిన ఆ యొక్క ఆహారము, వారికి ఇచ్చిన సంరక్షణ సమస్తమును జ్ఞాపకము చేసుకోమని చెప్తూ ఉంటున్నాడు. వారు చేసిన కార్యాలకు, వారు చూపిన విధేయతకు దేవుడు ఏ శిక్షను వారికి ఇచ్చాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని చెప్తూ ఉంటున్నాడు. వారికి ఒక హెచ్చరిక ఇస్తుంటున్నాడు. ఒకవేళ మీరు మర్చిపోయారేమో, దేవుడు మీ పట్ల చేసిన కార్యాలను ఒకసారి జ్ఞాపకము చేసుకొనుడి అంటున్నాడు. ఈ ఉదయకాలము కూడా మనము కూడా ఒకసారి దేవుడు మన పట్ల చేసిన వాటిని జ్ఞాపకము చేసుకోవాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఒక్కసారి నీ యొక్క జీవితాన్ని నువ్వు ఆలోచించినట్టయితే ఆయన ఏ రీతిగా నిన్ను విడిపించాడు, ఏ రీతిగా నిన్ను విమోచించాడు, ఏ రీతిగా నిన్ను రక్షించాడు, ఏ రీతిగా నిన్ను నడిపించాడు, ఏ రీతిగా నిన్ను కాపాడాడు, ఏ రీతిగా నిన్ను ఆదుకున్నాడు, ఏ రీతిగా నీకు సహాయము చేశాడు, ఏ రీతిగా నిన్ను పోషించాడు, వీటినన్నిటినీ కూడా ఒకసారి మనము కూడా జ్ఞాపకము చేసుకున్న వారిగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. ఈరోజు మనం మన పనుల్లో, మన ఉద్యోగాలలో, మన కుటుంబాలతో, మన పరిచర్యలతో బిజీ అయిపోయి దేవుడు చేసిన వాటిని ఒకవేళ మర్చిపోయామేమో, ఆయన నీ దోషములను క్షమించినవాడు, నీ సంకటములను కుదిర్చినవాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించినవాడు, కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచినాడు, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదిగా చేశాడు, నీకు బలమిచ్చాడు, కృపనిచ్చాడు, నీకు కుటుంబాన్నిచ్చాడు, నీకు ఆయుష్నిచ్చాడు, నీకు ఆరోగ్యమునిచ్చాడు. ముఖ్యంగా సాతాను యొక్క పన్నాగముల నుండి, బంధకముల నుండి నిన్ను విడిపించి నీవు నరకములో ఉండకుండా నిత్య రాజ్యంలోనికి నువ్వు ప్రవేశించడానికి ఆయన మార్గమును సరళము చేశాడు.
ఆయన నీ కొరకు తన కుమారుడైన యేసుని లోకానికి పంపించాడు. కుమారుడైన యేసు రక్తము ద్వారా నీ పాపాలు క్షమింపబడ్డాయి, నీ విమోచింపబడ్డావు. ఇదిగో పరమ కానానుకు నువ్వు వెళ్ళడానికి నీకు మార్గమును ఏర్పాటు చేశాడని ఒక్కసారిగా నువ్వు జ్ఞాపకము చేసుకోమని ఆయన అంటున్నాడు. వారిని మన్నాతో పోషించిన దేవుడు ఈరోజు జీవాహారమైన ఆయన శరీరమును, ఆయన రక్తమును నీకు ఇచ్చాడు. జ్ఞాపకము చేసుకోమంటున్నాడు. నేను ఇన్ని చేశాను కదా, అవన్నీ మర్చిపోకుండా జ్ఞాపకము చేసుకోమంటున్నాడు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు దేవుడు నాకేం చేశాడు అని, ఇన్ని కార్యాలు ఆయన నీ కొరకు చేశాడు. మరి ఆ దేవాది దేవుడు ఇంత కార్యమును చేస్తే అంత సులువుగా ఆయనను మర్చిపోగలుగుతావా? అనునిత్యము నువ్వు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా, ఆ బంధకంలో నుంచి, ఆ సాతాను యొక్క ఉచ్చులో నుంచి నన్ను విడిపించి ఈరోజు నీ బిడ్డగా నన్ను నిలబెట్టి, ఇదిగో తండ్రి, నా కొరకు సిద్ధపరచబడుతున్న పరమ కానానులో నాకు కూడా నివాస స్థలమును ఏర్పాటు చేస్తున్న యేసయ్య నీకు వందనాలు అని ఉదయకాలమున దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించేవారిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఒక్కసారి నీ యొక్క జీవితాన్ని వెనక్కి తిరిగి చూడు. ఏ రీతిగా దేవుడు నిన్ను నడిపించాడో, ఏ రీతిగా దేవుడు నిన్ను ఆస్వాదించాడో, ఏ రీతిగా నిన్ను కాపాడాడో, ఏ రీతిగా నిన్ను హెచ్చించాడో, ఏ రీతిగా నిన్ను బలపరిచాడో, ఏ రీతిగా నిన్ను నడిపిస్తున్నాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన నామాన్ని ఘనపరచమని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వెనుకలో దీవించి ఆస్వాదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.